ఉందో తెలియకుండా ఇలా ముగ్గురు కొట్టుకుంటున్నారు చాలా రోజుల నుంచి. అది చేస్తున్నా కదా చెప్పు,
నేను అంతగానం ఏం చేసినా వదిలేసిన అన్న. తప్పు చేసినా అని నాకు అర్థమైందన్న, అందుకే కదా మళ్ళీ అడుగుకుంటున్నా.
ఏం ఏమనుకుంటున్నావు అడుగు, డైరెక్ట్ అడుగు.
నాకు కావాలన్న ఆయన అంతే.
అన్నా ఇది ఏమన్నా యాక్టింగా అన్న? యాక్టింగ్లు అయితే కాదు కదా అన్న.
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు.
యాక్టింగ్లా చేసేసి కట్ అని చెప్పేసి ఆ చెలో చెలో అంటే బాగుంటుంది అన్న.
ఇప్పుడు చూసి
రియాలిటీలో అన్న ఇవి.
ఇప్పుడు
సి నీకు ఎవరి మీద ఎక్కువ ఇష్టం ఉంది ఇప్పుడు చెప్పు.
ముందు ముందు నుంచి నాకు హర్షనే, ఇప్పుడు కూడా హర్షనే.
యాక్టింగ్ చేస్తున్నావు అంటున్నావు కదా, మరి ఎందుకు వచ్చింది మధ్యలోకి ఇది? ఇది ఎందుకు కోపంలో నువ్వు వాడి ఫీలింగ్స్ ఆడుకుంటున్నావా?
అన్నా అన్నా కోపం అయితే ఇలా ఆడుకుంటారా?
ఇప్పుడు నేను కూడా చెప్తా ఒక నిమిషం అన్న. ఇప్పుడు నేను కూడా చెప్తా అన్న, నేను నాకు వేరే అమ్మాయి అంటే ఇష్టం, దాని మీద కోపంతో నీతో వచ్చున్నా అంట. ఒప్పుకుంటారా అన్న? ఆడోళ్ళు ఒప్పుకుంటారా అన్న దీనికి?
చెప్పు ఏమన్నా ఇటు మధ్యలో వచ్చిన మధ్యలో పోతాడు, మీ ఇద్దరు ముందు నుంచి ఉన్నారు కదా.
అరే నేను వాడుకున్నట్టు కాదా అన్న ఇప్పుడు ఏమో.
వాడు
అందుకే మొన్న మా ఇంటికాడ పండుగున్నా అని కూడా మా ఇంట్లో మా ఇంట్లో నువ్వు ఒక మనిషి అన్నట్టే పిలుచుకున్నా, నేను ఎంజాయ్ చేయించిన పంపించిన, కొంచెం ఎంజాయ్ చేసినాం పంపించిన ఇంటికి, ప్రేమగానే చూసుకున్నా కదా.
అవును.
ప్రేమతో బతుకుతున్నాను.
సారీ హర్ష, తప్పు అయిపోయింది, నేను కాల్చుకొని చెయ్యలే.
నేను ప్రతిసారికి మనము హేట్ని క్రియేట్ చేయించినాం, బయట అందరు తిట్టుకుంటుర్రు అని, కానీ మనం కూడా సేమ్ విధానం చూపించినాం. కాకపోతే జనం మనోళ్ళు కాబట్టి మనల్ని ఎక్కువ లవ్ చేస్తారు కాబట్టి మనం మంచిగా అయినాం, ఆడు అదైపోయాడు అంతే. ఎట్లా చేస్తారు తెలుసా మీరు?
అయిపోయింది.
ప్రతి దాంట్లో చేసే సతాయిస్తారు, లేదా బాధ పెడతారు, లేకపోతే ఏదో ఒకటి చేస్తారు. మీరు ఎప్పుడు ప్రశాంతత లేనట్టే చేపిస్తారు నాకు. నేను ఒప్పుకుంటా, నేను చెప్తున్నా కదా అని పర్సన్.
మనసు
నేను ఒప్పుకున్నానా?
సారీ హర్ష,
నేను ఏమను నేను
మనసు
సారీ హర్ష.
ఒప్పుకున్నానా? నేను ఏమను
ఎవరు కలుస్తారో లాస్ట్కి HARSHA KUSHI కలుస్తారో లేదా? సరే చూస్తున్నారు కదా మీరైతే, ఇగో ఎవరికి ఎవరు ఏమవుతారో ఎవరికి ఏ బంధం ఉందో తెలియకుండా ఇలా ముగ్గురు కొట్టుకుంటున్నారు చాలా రోజుల నుంచి. ఏం కావాలో తెలుసుకోవచ్చు మనం. ఫస్ట్ మన వంద రూపాయలు ఆర్టిస్ట్ అడుగు, చెప్పు నువ్వు చెప్పు.
అన్నా నాకు కొద్దిగా ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
నీకు సగం సగం అంటున్నావు, అయితే KUSHI కావాలంటున్నావు, KUSHI వద్దంటున్నావు, అంతేనా?
ఆ, అంతే.
దీని మీద నువ్వేమంటావు?
అంతే.
ఏమన్నా చేసుకుని అన్న నాకు ఎందుకన్నా? అరే నేను నిన్న మేమే చేసిన ఎందుకు ఆఫీస్లో తాగద్దురా. ఇప్పుడు నువ్వు నా దోస్త్ అని చెప్పినారా, రెండు వీడియోల ముందే మనం కలిసినాం.
నాకు అర్థమైంది బ్రో. అవును. అవును. నాకు అర్థమైంది.
నువ్వు ఇట్లా ఆఫీస్కి మందు గిందు తీసుకొని వచ్చి ఆడపిల్ల మీద కొడితే నువ్వు నార్మల్గా వచ్చి ఒర్రు రావే. నేను ఎప్పుడు ఏ రోజు ఏమనలేదు, మీకు ఆ బాండ్ ఉంది, మీరు ఏమని చేసుకుంటారు అంతే. నువ్వు ఆఫీస్లో ఆఫీస్కి మందు తీసుకొని వచ్చాడు కరెక్ట్ కాదు అది.
నిన్నేం అనట్లే బ్రో. నువ్వు కొట్టినా నేనేమని అన్నా నేను బ్రో.
సడన్ కాదు బ్రో, నేను ఏమంటున్నా, నాకు సడన్గా అది నీ చేయిలో చూడగానే నాకు అదైపోయినా.
ఆ!
ఎందుకంటే నువ్వు నా దోస్త్ అని ఇప్పుడు రెండు రోజులు రెండు రోజుల ముందే మనం కలిసినాం, కలవ నేనే నీకు తాగిపించిన, నువ్వు ఒప్పుకుంటా.
అవును.
అది బోనాలు అంటే అది ఒక వైబ్ నడుస్తుంది, అంతేగాని రోజు తాగుడు కరెక్ట్ కాదు.
నేను అదే చెప్పాను కదా బ్రో.
అది నీ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది, ఒకసారి ఆలోచించాలా.
సరే అగో సరే మీ ఇద్దరు కాదు కానీ ఇగో నువ్వు చెప్పు, అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
ఏమనుకుంటున్నావు? ఏమను
అసలు నీకేం కావాలి? ఈమె నాతో వేరే చెప్తుంది, నాకు మళ్ళా హర్షని సెట్ చేయి, హర్షతో నాకు మళ్ళా అది చేయి అంటది. ఇక్కడ మాత్రం చెప్పదు.
సెట్ చేయంటే ఏందన్నా, సెట్ చేసుకోనికి ఇది ఏమన్నా ఏందన్నా ఇది, ఏందన్నా ఏందన్నా ఇది?
సెట్ చేసుకున్నాకంటే మీ లవ్ని మళ్ళా రీ అది రీబాండ్ చేయమంటుంది. ఆమె నాకు చెప్తుంది, నీకు చెప్పట్లేదు. చెప్పు ఇప్పుడు చెప్పొచ్చు కదా, అందుకే ముగ్గురు కూర్చోబెట్టి అది చేస్తున్నా కదా చెప్పు.
నేను అంతగానం ఏం చేసినా వదిలేసినా. నువ్వు ఉన్నావు కదా, నువ్వు నాతోనే ఉన్నావు కదా,
నువ్వు చెప్పు ఈమెకి ఈమె
సరే అన్న, ఓకే అన్న. ఇప్పుడు నీకు మనిషి మీద ఇష్టం ఉందన్న, వాళ్ళు ఏమన్నా మాట్లాడిర్రు, వాళ్ళు ఏమన్నా మాట్లాడిర్రు, మాట్లాడిర్రు దూరం పెట్టిర్రు, ఏం చేయాలి నువ్వు?
నీకుంది ఎగ్జాంపుల్ నీకుంది నీకుంది.
నువ్వేం చేస్తావు? నీకు నిజంగా జెన్యున్గా ఒక పర్సన్ ఇష్టమై ఉంటే నేను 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 దూరం పెట్టినా అన్న, నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? ఏం చేస్తాం మనం? నిజంగా వాడంటే ఇష్టం అంటే బతిమాలుకుంటాం.
బతిల్మాడు పక్క పెట్టానా, వెయిట్ చేస్తావు, సిచ్యువేషన్ సెట్ సిచ్యువేషన్ సెట్ అయ్యే వరకు చూస్తావు అంతే కదన్నా.
వెయిట్ చేయడం కంటే ముందు అడుగుతాం, నాతో మాట్లాడు నాతో మాట్లాడు అంటాం వాళ్ళు.
సరే అన్న, నేను కోపంలో చేసిన అన్న ఒప్పుకుంటా, సరే నాదే కోపం నాదే తప్పు అని కూడా ఒప్పుకుంటా.
అంతేగాని ఇప్పుడు ఆగా
నీకు ముంగడ మనిషి ఇష్టం అంటే ఏం చేయాలా? ముంగడ మనిషి ఇష్టం అంటే ఏం చేయాలన్నా? అంతేగాని ఒకడు ఉండు కదా, అది చేద్దాం ఇది చేద్దాం కరెక్టా అనేది?
ఇప్పుడు మనకి నిజంగా ఇష్టమైతే అట్లా వెయిట్ చేస్తారు, లేకపోతే బతిమాలుకుంటాం. అంతేగాని వేరే వాడి దగ్గరికి వెళ్ళిపోరు కదా. కానీ నువ్వు చేసిన పని ఏంటంటే వేరే వాడిని వెంటనే
అదే కదా నేను కూడా అంటున్నా.
ఎందుకు పోయినా ఎందుకు పోయినా కోపం వచ్చింది ఆయన.
యాక్సెప్ట్ చేస్తావు. కోపం వచ్చిందంటావు, కోపంలో పోతావా?
కోపం వచ్చిందన్న.
కోపం వస్తే వంద మంది దగ్గర పోతారు అన్న ఆడపిల్లలు, చెప్తున్నా అన్న, వంద మంది దగ్గర పోతారు అన్న.
వంద మంది దగ్గరికి ఎందుకు పోతా నేను?
వాడు అన్నాడు కదా, నువ్వు చెప్పు, నువ్వేమంటావు?
అన్నా ఆడపిల్లలు నిజంగా జెన్యున్ అయిన ఆడపిల్లలు కొట్టినా అంటే అంటున్నా కొడతారని కాదు, కొట్టినా తిట్టినా ఎన్ని గొడవలైనా ఏమైనా ఉంటారన్నా. కొన్ని కాల్పోయానికి ఇంకో దగ్గర పోతే అది పద్ధతి కాదన్నా.
చెప్పు దీనికి ఏమంటావు చెప్పు.
తప్పు చేసినా నాకు అర్థమైందన్న, అందుకే కదా మళ్ళీ అడుగుకుంటున్నా.
ఏం ఏమనుకుంటున్నావు అడుగు, డైరెక్ట్ అడుగు.
నాకు కావాలన్న ఆయన అంతే.
అన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది అన్న.
నా నాకు ఆ?
అన్నా ఇప్పుడు ఆయనకి ఫీలింగ్స్ పెంచిందన్న. నేను ఇంకో నేను మొగోడినే, ఆడు మొగోడా, నా గురించి కూడా మాట్లాడుతున్నా.
ఫీలింగ్స్ గ- అది కాదు.
నేనేం నా సొంతంగా నా సెల్ఫ్ చూసుకుంటలేను నేను.
అది కాదన్న. గంటకి గంటకి ఎంచి ఖుషి కావాలనిపిస్తుంది, గంటకి తాగాలనిపిస్తుంది. ఏటన్నా నాకు ఇట్ట- ఏటా నాకు అర్థం అవ్వట్లేదు నన్ను.
వాడికి
నేను కూడా ఆన్ గురించే మాట్లాడుతున్నాను. ఆడు ఆన్కి ఇంకో ఆడు మొగోడు, ఆనికి ఫీలింగ్స్ ఉంటాయి. ఆనికి ఫీలింగ్స్ పెంచి ఇప్పుడు కాదు అంటే ఆడు ఏమైపోవాలి చెప్పు. నేను నా అకౌంట్ గురించి చూసుకుంటా, సెల్ఫ్ అయితే చూసుకుంటాను కదా, ఆన్ గురించి కూడా మాట్లాడుతున్నా కదా అన్న.
మొత్తం ఇదంతా నీదే కారణం. అదేదో వాడికి అసలు ఓకే చెప్పకుండా ఇక్కడే కోపం వచ్చినా అది వచ్చినా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండిపోతే అయిపోతుండే. కొన్ని రోజులు కోపం వస్తే తర్వాత మాట్లాడుకుంటావు కదా, దానికి ఆ మధ్యలో వాడికి ఎందుకు చెప్పేస్తావు నువ్వు?
అన్న కొన్ని రోజులు నాకు టైం ఇచ్చి ఉంటేలే నేను అన్నీ ప్రేమగా చెప్పి ప్రేమతోనో బతిమాడు ఏదో ఒకటి చేసినా అని వేరే ఏదైనా చేస్తుండే అన్న.
అవును, టైం ఇవ్వలేదుగా, అంత గ్యాప్ ఇవ్వలేదుగా,
ఇంత పెద్ద పెంట చేసిన తర్వాత ఏం చేయాలన్నా నేను ఇప్పుడు?
జస్ట్ వన్ డే కూడా కాదు, అట్లనే ఓకే చెప్పేస్తావు. ఓకే చెప్పేస్తావు, ఎట్లా చెప్పేస్తావు అట్లా?
నోరు తెరిస్తే అంటుంది కదా అన్న, మొన్న విడిపోలే ఎండ కాలేదని, మరి ఎందుకు చేసిందన్న ఇవన్నీ?
ఆగు.
ఎవరైనా చేస్తారా?
ఎవరితో రెండు కావాలని చెప్పిన
కాదు అన్ని మాట్లాడుతున్నాడు, మనం ఒక్క మాట చెప్పవే మరి, చెప్పు.
నా తప్పు ఉందన్నా, నేను ఏం చెప్పాలా?
తప్పు ఉందని డైరెక్ట్ ఒప్పేసుకుంటుంది.
నా తప్పు అయిపోయినాక తప్పు అయింది అంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు ఆ తప్పుని సెట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది అన్న. ఈడ మనుషులు, ఈడ వస్తువులు కాదు కదా నా మనుషులు, ఫీలింగ్స్
చెప్పు, ఎప్పుడైనా అడుగు, మాట్లాడు. ఇద్దరిని కలపడానికి చాలా టైం పడుతుంది. ఇద్దరు విడిపో విడగొట్టడానికి వెంటనే వన్ సెకండ్లో విడగొట్టచ్చు. కలపడం చాలా కష్టం, అందుకే నేను ఎవరిని కలప.
అన్నా. ఇప్పుడు సరే అన్న నటించచ్చు నేను కూడా, మంచిగా ఉందాం అది ఇది అని చెప్పి, కానీ అది నాకు రాదు.
ఇప్పుడు నేను నటిస్తున్నా అంటున్నావా నువ్వు?
నేను నేను నిన్ను అనలేదు నేను అన్నా. ఇంకో నేను ఏమంటాను తెలుసా అన్నా, నేను నటించవచ్చు ఇప్పుడు, సరే అన్న నువ్వు అడుగుతావు కలవండి అంటే నేను కలిసి మాట్లాడచ్చు, కానీ నాకు ప్రతిసారి ఉంటుంది మైండ్లో అంత
నటించచ్చు నేను కూడా అంటే
అదే గుర్తొస్తుంది, అది అది గుర్తొస్తుంది
గుర్తొస్తుంది, ఏ మొగనికైనా గుర్తొస్తుంది. వాళ్ళు నటించవచ్చు బయట, కానీ ఎవ్వరికైనా మనుషులు ఉంటుంది, అది టైం వచ్చినప్పుడు బయటికి వెళ్తుంది.
అవు
నేను ఆ కొట్లాటలు నేను పెట్టుకోదలుచుకోలేను అట్లా.
చేతులు చాచి నీకై నేనే వెతుకుతూ ఉన్న తనుగా ఏవై పెళ్ళిందో.
చెప్పు, మాట్లాడు మరి.
మళ్ళీ మనం ఉండిపోదాం.
ఆడు మధ్యలో ఆడు పిచ్చోడైపోయింది కదా అన్న.
పిచ్చోడు ఏమైండు, ఆయన వెళ్ళి- వెళ్ళిపోయిండు, మళ్ళీ ఎందుకు వచ్చిండు వాపస్ ఆయనకే తెలవాలా?
ఇంకో నేను ఆన్ సైడ్ మాట్లాడుతున్నా అంటే ఏమనుకోకు, సారీ. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఫీలింగ్స్ అన్న. ఆ నొప్పి ఆ నొప్పి నేను గమ్మున ఉంటా, నువ్వేం చెప్తే తింటా ఆ నొప్పి.
చెప్పు, ఏమంటావు నువ్వేమంటావు?
అన్నా నేను అందరూ వీడియో పెట్టినప్పుడు I love you చెప్పినప్పుడు అందరూ ఒప్పుకున్నారన్న, మా ఫ్రెండ్స్ అందరూ ఆ బాగానే ఉందిరా అనేసి. తిరిగిన వరకు బాగానే ఉంది. ఇప్పుడు వచ్చి మొన్నటి వరకు వచ్చి వీళ్ళతో తాగిన తర్వాత బ్రేకప్ అంటే ఎలాగుంటుందన్న?
ఒక్క చిన్న మాట అన్న, మొన్న కూడా ఆ రెడీ చేసి వచ్చి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నా, నువ్వు అంత తాగినా అని చెప్పేసి నేను ఇప్పుడు చేస్తలేనని చెప్పి ఇప్పుడు మళ్ళీ మనం ఉందాం అంటుంటే నేను ఏమనాలన్నా?
రెడీ అన్నా, ప్రపోజ్ ప్రపోజ్ రెడీ అయ్యి చెప్తారేటన్నా ఎవరైనా?
అది జస్ట్ ఒక ఎక్స్క్యూజ్ అంత నీకు అర్థం కాదు నా గురించి అంటే ఇంకా నేను ఏం చెప్పాలా?
ఎలాగున్నా చెప్తారు.
జస్ట్
నాకు
ఏమర్థం, మాటలు మాటలు మాట్లాడేటి మాట్లాడేసి ఎక్స్క్యూజ్ రీజన్ అంటే ఏడవుతుంది అన్న?
ఎక్స్క్యూజ్, అది జస్ట్ ఒక రీజన్.
చూసావా
ఇదేమన్నా అన్నా, ఇదేమన్నా యాక్టింగా అన్న? యాక్టింగ్లు అయితే కాదు కదా అన్న.
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు.
యాక్టింగ్లా చేసేసి కట్ అని చెప్పేసి ఆ చెలో చెలో అంటే బాగుంటుంది అన్న.
ఇప్పుడు చూసి
రియాలిటీలో అన్న ఇవి.
ఇప్పుడు చూ ఇప్పుడు యాక్టింగ్ ఇవన్నీ మామూలు ప్రపోజ్ అని అది ఇది అని అంటున్నారు. ఇప్పుడు ఎలాగుంటుంది అందరి ముందు నేను తల ఎట్టుకోవాలంటే?
సి నీకు ఎవరి మీద ఎక్కువ ఇష్టం ఉంది ఇప్పుడు చెప్పు.
ముందు ముందు నుంచి నాకు హర్షనే, ఇప్పుడు కూడా హర్షనే.
యాక్టింగ్ చేస్తున్నావు అంటున్నావు కదా. మరి ఎందుకు వచ్చింది మధ్యలోకి ఇది? ఇది ఎందుకు
నా కోపం మీగో
కోపంలో మనుషులతో ఆడుకుంటారా?
కోపం అంటే ఇలా లవ్ చేస్తారా అన్నా?
కోపంలో నువ్వు వాడి ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావా?
అన్నా కోపం అయితే ఇలా ఆడుకుంటారా?
ఇప్పుడు నేను కూడా చెప్తా ఒక నిమిషం అన్న. ఇప్పుడు నేను కూడా చెప్తా అన్న, నేను నాకు వేరే అమ్మాయి అంటే ఇష్టం, దాని మీద కోపంతో నీతో వచ్చున్నా అంట. ఒప్పుకుంటారా అన్న? ఆడోళ్ళు ఒప్పుకుంటారా అన్న దీనికి?
చెప్పు నీకేం తెలుసు?
అది కోపంతో వచ్చానని అంటున్నారు ఇప్పుడు.
అన్న ప్ర
మరి నీకు నేనే టైపులో మధ్యలో అంత చేసి అంత ఇప్పుడు
అరే నీ గురించే మాట్లాడుతున్నాను నేను అన్న. ప్రతి దాంట్లో ఆడపిల్లలు ఏం చెప్పినా కానీ కూడా కోపంలో అది చేసినా ఇది చేసినా అంటే అది కరెక్ట్ ఉంటుంది అన్న. మొగోళ్ళు ఏం చేసినా అని కూడా అది మొత్తం తప్పు.
రైట్ ఉంటుంది, కరెక్ట్ ఉంటుందా? రైట్ ఉంటుందా?
అదే మొగోళ్ళు ఏం చేసినా తప్పే అంతే. అది చిన్న దేనికోసం చేసినా తప్పే
ఒప్పుకుంటున్నావు కదా ఇప్పుడు తప్పు చేసినా అని.
ఇప్పుడు ఒప్పుకునే ఏందో అంతా అయిపోయిన తర్వాత ఒప్పుకుంటే ఏంటి ఇప్పుడు? ఇట్లా అవ్వదు కానీ ఇగో ఇక్కడ నువ్వు పైకి లేవు చెప్తా, పైకి లేవు, ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చుని మాట్లాడు, నువ్వే దగ్గర ఉండి మాట్లాడు. దూరంగా ఉంటే ఇంకా దూరం అయిపోతున్నా మీరు. దగ్గర కూర్చుని దగ్గర చేసుకో, ఇది పట్టుకో, చేసుకో, మాట్లాడు, నువ్వే మాట్లాడు మొత్తం. నీకు ఎంత ఇష్టం ఉందో నాకు తెలియాలి, ఇప్పుడు నేను చూడాలి.
అన్న. ఇది ఆయనకి నరకం కాదా అన్న?
ఆడికి నరకం అంటే
ఆయన వదిలేసిండు కదా.
అరే మధ్యలో వచ్చినాడు మధ్యలో పోవాలి, ఏం చేయలేము.
ఇప్పుడు ఆడు కూడా అంటాడన్నా కోపంలో, నేను నువ్వెట్లా నాతో కోపంలో ఉన్నావు, ఆడు కూడా అంటాడు నీతో అట్లా, నేను కూడా కోపంలో నేను ఒక మాట అన్నా అని.
కోపంలో ఎవరైనా అంటారా నాది? మరి నేను నాకు ఇది ఎలాగుంటుంది తెలుసా మధ్యలో వచ్చి
అరే ఇప్పుడు ఏం చేస్తాం, నువ్వు కొన్నిసార్లు కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే
అన్నా ఒకప్పుడు ఆయనకి గాలిపోయాలని నేను చేసిన అన్న, కానీ ఇప్పుడు ఆయన స్టేజ్లో నేను కూడా ఉండే, మొన్న మూడు నాలుగు రోజులు ఉండే, నేను చూపించుకోలే అంతే.
సాక్రిఫైస్ చేస్తావా?
అర్థం కదా
సాక్రిఫైస్ చేస్తావా అంటున్నా.
అన్నా? నేను ఏమన్నా తెలుసా అన్న?
ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి అట్లానే మాట్లాడుతున్నాడు. మరి ఇటు మధ్యలో వచ్చిన మధ్యలో పోతాడు, మీ ఇద్దరు ముందు నుంచి ఉన్నారు కదా.
అరే నేను వాడుకున్నట్టు కాదా అన్న? ఇప్పుడు ఏమో
వాడు
వాడుకున్నాను ఏమంటున్నావు? ఆయన ఆయన అడుగు, వాడుకున్నానా? ఖాళీ వీడియోస్ తప్ప ఇంకేడి ఏడ కనిపించాలి, ఏడ తిరగాలి, ఏడికి పోలే మేము.
ఆ, వాడుకున్నాడు. వా- వా- వీడియోస్ అయినా అన్నిట్లోకి అన్నిట్లోకి వాడుకున్నది.
కొన్ని లక్షల మంది చూస్తున్నారు అన్న, ఖాళీ వీడియోస్ కాదు అవి, ఖాళీ వీడియోస్ కాదు, లక్షల మంది చూసి మనల్ని అది చేసే వీడియోస్ అవి, ఖాళీ వీడియోస్ కాదు
ఆ, నన్ను అడుగుతున్నారు, నన్ను
ఏ ఏమడుగుతారు?
అడుగుతున్నారు. ఆ, ఆ?
తిట్టకుంటే ముద్దులు ఇస్తారా నీకు? చేసిందంటే నువ్వే కదా. ఇప్పుడు నేను చేసిన స్టార్టింగ్ నుంచి ఎవరు
చేసినప్పుడు మరి
అన్నా.
అంటించుకుర్రు?
తప్పు
ఆ?
ఇప్పుడు నేను చేసిన అని ఒప్పుకుంటున్నా నేను.
అన్నా, ఒక నిమిషమే, తప్పు ఒక చేత్తో కాదు, తప్పు కానీ ఏదన్నా కానీ రెండు చేతులు కలిస్తేనే అవుతుంది.
నా ఎంత తప్పుందో ఆయన ఎంత తప్పుందన్న.
ఆయన తప్పు కంటే నీ తప్పు ఎక్కువ ఉంది.
ఇంకో నిన్న నేను చేసిన దానికి సారీ చెప్పినానికి అది ఎందుకు చేసినా కూడా చెప్పినా నేను.
నేను ఏం అనట్లేదు బ్రో, నాదే తప్పు.
అరే నేను ఏ రోజు ఇంకో అమ్మాయిల ముందు హీరో కానీ నేను ఏ రోజు నేను ఏం చేయలేదు.
లాస్ట్
నేను
ఆఫీస్లో బ్రో, ఆఫీస్లో ఎవరైనా కొడతారు బ్రో.
చూడంగానే బీరు పట్టుకొని కూర్చున్నాం. నేను ఇంకోటి నేను చెప్తున్నా, అన్నకి నువ్వు నా ఫ్రెండ్ అని తెలుసు, ఇప్పుడు రెండు రెండు వీడియోల నుంచి తెలుసు. నేను నేనే తీసుకొచ్చి నేను తాగిపిస్తున్నాను తప్పుగా అనుకుంటాడని నాకు కోపం వచ్చి చేసిన, అంతేగాని నేను ఏ రోజు అమ్మాయిల ముందు హీరో కానీ నేను ఒక దెబ్బ వేసినా ఏ రోజు అని వేసినా
లేదు బ్రో, నా నేనే తప్పే. నే- ఆహా ఆహా నాది తప్పు అంటున్నాను కదా, నేను చేసింది నేనే తప్పు.
అంతే. నేను వచ్చింది దానికే అన్న, పాపం నేను నేను కోసం వచ్చిన క్లారిఫై చేసుకొని వచ్చిన అన్న, అంతే.
నేనేమని అన్నానా? నేనేమని అన్నానా?
నువ్వు ముందు ఎవరిని లవ్ చేయలే?
లవ్ చేశాను ఈ అమ్మాయిలాగా ఆ అమ్మాయి కూడా అలాగే వదిలేసింది అన్న.
అరే నీకు ఎట్లా సిగ్గు లేదురా, ఆల్రెడీ ఒక అమ్మాయి వదిలేసి ఒక దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ దెబ్బ తాకించుకొని నీకు వచ్చి ఎందుకురా, మళ్ళీ దాని జోలికి పోతురా?
అలవాటు అబ్బా, మగోళ్ళకి అలవాటు అది.
మగవాళ్ళకి అమ్మాయిలా కాదు కదా బ్రో.
కరెక్టే రా. ఇప్పుడు చూసినావు కదా, అట్లా మంచి మనసుతో ఆలోచించినందుకే నీకు మంచిదైందా ఇప్పుడు?
మగవాళ్ళు
మంచిగా ఆలోచించిందా మనం విడగొట్టి, మనం విడగొట్టనికే ఆలోచించిండు అది మంచిగా.
ఏంది విడగొట్టని కాదు, నేను ఒక మాట చెప్తున్నా, ఆడు నిన్న నీ మీద చేసిండు, ఏ రోజైనా నేనున్నప్పుడు అయింది అది ఇప్పటివరకు నీకు స్టార్టింగ్ నుంచి
అవును కాలే,
చెప్పు చెప్పు చెప్పు.
నిన్న ఎందుకు అయింది,
నిన్న
నిన్న
నేను ఇచ్చిన
నిమిషాలు
ఎందుకు అయింది?
లీనియన్స్ ఇచ్చేసిన నేను.
నువ్వు నువ్వు ఆడు నీ మీద చేసినప్పుడు నేను ఆడ నించున్నా, నాకు గాలే అయినా నించును. ఎందుకంటే నువ్వు ఒకరోజు ఏమన్నావు, మా ఇద్దరి మధ్యలో నువ్వెవరు, మా వాడు ఛానల్లోకి వచ్చి నువ్వు వెళ్ళిపోవాలా. ఇవన్నీ అన్నా కోపంలో వచ్చే మాటలు కాదు ఇవి, కోపంలో వచ్చిన మాటలు ఇవి కాదు.
మళ్ళా మళ్ళీ ఎట్లా వచ్చిన మాటలు చెప్పు.
ఇప్పుడు నీకు తెలుసు నేను వెళ్ళిపోతే ఇటు ఉండా అని, నువ్వు అట్లెట్లా నువ్వు నన్ను వెళ్ళిపోమని
అక్కడేమో అది చేస్తావు, వాడు ఒప్పుకుంటలేదు.
అన్న ఒప్పుకుంటాడంటే నా నా స్టేజ్లో ఎవడున్నా ఒప్పుకోడన్నా. ఒప్పుకోడంటే నేను ఏమన్నా ఎంట వినిపించుకోవాలని లేదన్నా. నేను ఏ రోజైతే నేను వెళ్ళిపోయిన ఒక మాట చెప్పి ఇంకొకసారి రాను మీ మధ్యలో అని నేను ఆ మాట మీద ఉన్నా అంతే.
సెటిల్ అయ్యాడు బాగా హాస్పిటల్లో పడుకున్నాడు. మరి నేనేమనలేకపోతున్నాను బ్రో చూడలే
అరే వదిలేసారా నాయన అవన్నీ ఎందుకు? నేను ఇంకో నేను ఏ రోజు నేను అది చేయలేదు, నీ వల్ల పడ్డా నేను ఏ రోజు అని చెప్పినా?
అంటున్నారు కదా
ఒక్కసారైనా చెప్పినా నేను? ప్రతి దానికి వీడియో పెడుతున్నాం కదా, ఒక్కసారి చూపి నువ్వు నీ వల్ల అయిందిరా ఇదంతా. నేను ప్రతి దాంట్లో సతాయించకరా బే, వద్దురా బే అని నిన్ను బతిమాడుకున్న రోజులే ఉన్నాయి. కానీ ఏ రోజు నీ మీద నేను ఒక్కొని చేసి నేను ఏం చేయలేను.
నే-
నన్ను బయట కూడా ఎంతోమంది అంటారు ఆడు సతాయిస్తుంది నిన్ను అంటే, ఒకటే మాట చెప్తున్నాను నేను, ఆడు బయట నుంచి ఇక్కడ వచ్చినోడు, మనం ఒక్కొని చేయొద్దు, మన పేరు ఖరాబ్ చేసుకోవద్దు.
అందుకే నేనేమనట్లేదు బ్రో,
నేను అందుకే మొన్న మా ఇంటికాడ పండుగ అని కూడా మా ఇంట్లో మా ఇంట్లో నువ్వు ఒక మనిషి అన్నట్టే పిలుచుకున్నా, నేను ఎంజాయ్ చేయించిన పంపించిన. సరే రా భయ్, నా దగ్గర మనుషులు ఉన్నారు, అంతమంది ఉన్నారు, ఒక్కడా నిన్ను ఏమన్నా అన్నాడా రా? మళ్ళా
అనలేదు బ్రో.
కొంచెం ఎంజాయ్ చేసినాం, పంపించిన ఇంటికి, ప్రేమగానే చూసుకున్నా కదా.
అవును
ప్రేమతో బతుకుతున్నాను.
సారీ హర్ష, తప్పు అయిపోయింది. నేను కాల్స్ కొన్ని చెయ్యలే.
నేను తెలుసు కావాలని చేయలే, కానీ ఇప్పుడు ఏం చేస్తాం ఇంకో ఒకసారి అదైనా అట్లా కాదు, నువ్వు నువ్వు అన్నదానికి కరెక్టే.
ప్లీజ్.
నాకు నిజంగానే నీ దగ్గర అరే రావాలని ఉంటేలే, నిన్న నీ మీద చేసినప్పుడు నేను వస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నా. నేను అది ఏమైపోయిందంటే ఆ కోపం నెక్స్ట్ డే చేయాల్సి వచ్చింది, అది కూడా ఆ బీరు పట్టుకున్నాను తీసిన అంతే. నిన్న కూడా నేను అదే మాట్లాడినా, ఎట్లా ఇస్తావు చెయ్యి ఎందుకు కొట్టినావు అని మాట్లాడినా అంతే. పదిసార్లు చూపించుకొని రాదు అది.
ఏమంటావు నువ్వేమంటావు?
బ్రో, మీరు హ్యాపీగా ఉన్నాను బ్రో. నేను మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్ళిపోతున్నాను కానీ మధ్యలో పొగ పెట్టాను.
కూర్చోరా భయ్, నువ్వు నువ్వు పోయి నన్ను ఇంకో బా నాకు బాధ పెట్టకు ప్లీజ్.
లేదు బ్రో, నేను వెళ్తాను ఇంకా, నాకు అయిపోయింది, ఇంకా
ఎట్లా చేస్తారు తెలుసా మీరు, ప్రతి దాంట్లో చేసే సతాయిస్తారు, లేదా బాధ పెడతారు, లేకపోతే ఏదో ఒకటి చేస్తారు. మీరు ఎప్పుడు ప్రశాంతత లేనట్టే చేపిస్తారు నాకు. ఓ ఒక మనిషి అడగంగా నేను వెళ్ళిపోలే కదా, నీ గురించే కదా ఆలోచిస్తున్నా ఇక్కడ నేను.
ఇంకా అయిపోయింది నాది, అయిపోయింది అన్న. ఇంకా వాళ్ళిద్దరైనా హ్యాపీగా ఉండాలి కదన్నా, నేనెందుకు మధ్యలో ఇంకా.
అరే ఇది నువ్వు డే వన్ అనుకుంటుంటలే ఇటు దాకా రాకపోతుండే. నువ్వు ఫస్ట్ డే ఇది నువ్వు అనుకోని ఉంటేలే.
అంటే అప్పుడు ఖుషి గురించి తెలియకాడు నువ్వు
కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, కొన్ని రోజులు ఈ మ్యాగ్ ఉంటేలే నేను అన్ని పద్ధతిగా అని పక్కకు జరుపుతుండే పద్ధతిగా.
ఒక టూ డేస్ ఆగుతుంది. వన్ డేలో గ్యాప్లో నువ్వు అలా ఎట్లా ఒప్పు ఒప్పు ఓకే చెప్పేసావు, వాళ్ళకి అర్థం కాదు, నాకు అర్థం కాదు.
నువ్వు ఎన్ని మాటలు అనలే నాతో ఒక్క వీడియో కోసం.
నువ్వు నువ్వు నా దగ్గర ఈగో, ఇంకొకటి చెప్తా, నా దగ్గర ఈగో యాటిట్యూడ్ ఇవన్నీ చూపించినా పడతా, కానీ ఇవన్నీ చూపించడానికి కొన్ని యూజ్ చేసినావు చూడు, అంటే నువ్వు యూజ్ అని తప్పు చేయలే, నేను చెప్తున్నా ఆగా, తప్పు చేయలే. నాకు కాల్పియనీకో నేను అది కానీకో ఇది కానీకో కొన్ని వాడినావు చూడు, అది తప్పు అంటున్నాను.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లైఫ్ని నరకం చేసుకుంటున్నారు.
కొంచెం ఇజ్జతి ఆయనకి, ఆయన ఫీలింగ్స్ ఆడుకున్నాము అని కొట్టినాము.
ఇంకా మీరు
ఇప్పుడు నేను కూడా నిన్న చేసిన అంతే, కొట్టినట్టే, అందరం కొట్టినట్టే అని ప్లేస్లో నన్ను నేను ఊహించుకొని మాట్లాడుతున్నాను, నేను నా సొంతంగా మాట్లాడతలేను. అండ్ టూ మచ్ టార్చర్ చేసాం, ఆడు చేసిండేమో టార్చర్, అండ్ కొంచెం ఆడు సైకో సైకో టైప్ ఉండు కాబట్టి చేసిండేమో, కానీ మనం కూడా సైకోలమైనాం ఆయన మీద, మనకు అది అర్థమవుతలేదు అంతే. ప్రతిసారి ఆయనకి మనము హేట్ని క్రియేట్ చేయించినాం, బయట అందరు తిట్టుకుంటుర్రు అని, కానీ మనం కూడా సేమ్ విధానం చూపించినాం. కాకపోతే జనం మనోళ్ళు కాబట్టి మనల్ని ఎక్కువ లవ్ చేస్తారు కాబట్టి మనం మంచిగా అయినాం, ఆడు అదైపోయాడు అంతే.
హ్యాపీగా ఉండండి.
ఏంది అరే నువ్వు నాకు వంద సారీలు చెప్పినా నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా, నేను చెప్తున్నా కదా.
సారీ
అని పర్స
ఏం
సారీ యాక్చువల్లీ ఇగో నీ ఫీలింగ్స్తో ఆడుకునే ఇంటెన్షన్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేకుండే. నేను ఖాళీ హర్షని ఏడిపియాలి, హర్ష జెలస్ ఉండాలని ఇదంతా చేసినా.
ఏడిపించడం కాదు,
I'm very sorry, I'm genuinely sorry, I'm really sorry.
ఆ బ్రో గురించి తెలిసి బట్టి నేను తప్పించుకుంటున్నాను. ఆ బ్రో గురించి
సారీ చెప్తే అయిపోద్దా?
ఇంకా అన్న నేను ఏం చేయన్నా, నేను కూడా అప్పుడు ఆ ఇప్పుడు ఎట్లా?
ఒక త్రీ ఫోర్ మంత్స్ లవ్లో
ఆడు చేతి చూసి బాధపడుతున్నా, ఇప్పుడు నువ్వు చేయి పట్టుకుంటున్నాడు చూసి బాధపడుతున్నావు.
కాబట్టి
తట్టుకోలేను ఇంత బాధ, అడగలేక అడుగుతున్నా.
వాడికి అంత ఉంది, అది వాడికి అర్థం చేసుకునేది అంత ఉంది మనసు
నేను ఒప్పుకున్నానా?
సారీ హర్ష,
నేను ఏమను నేను
మనసు.
సారీ హర్ష.
ఒప్పుకున్నానా? నేను ఏమను అనుకోవట్లే కదా. ఆ బ్రో ఆ బ్రో గురించే నేను వచ్చానే మాట్లాడాను,
వడ్లేదు
ఇది చూడు, నన్ను చూడు ఒకసారి.
అయిపోయింది.
ఏం చేయాలి చూసి, ఏం చేయాలి చూసాను, ఇంకా కోపం తెచ్చుకోవాలా
అంటే నేను నన్ను చూస్తే కోపం వస్తుందా?
వెళ్ళిపోతాను.
ఇది చూడు ఒకసారి, ఇది చూడు.
ఏంది చెప్పు.
సారీ, నేను మళ్ళీ నేను కావాల్సుకొని చెయ్యాలి అని చెప్తున్నా,
ఇంకో ఒక సరే సరే అట్లే అంత మాట్లాడు.
ఇంత మాట్లాడుతున్నాను నేను.
నీకేం లేదు తెలుసా, ఒకటి ఓపెన్గా చెప్తున్నా అన్నా, నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ నాకేందంటే నాకు కాంటాక్ట్స్ లేక నేను చేసలేను. కానీ నొప్పి నువ్వు ఎట్లా చూపించినావు ఆ నొప్పి నేను బర్రా బర్ర నీకు చూపించాల్సిందే. నేను అది నువ్వు ఎవడు ఎన్ని తప్పు అనుకున్నా ఏం కాదు, కానీ ఆ నొప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాను నీకు. నువ్వు మూడు రోజులు చూపించినావా నాలుగు రోజులు చూపించినావా కాదు, బరాబర్ నొప్పి చూపిస్తాను ప్లీజ్, దీంట్లో ఎవరు ఆపకు నన్ను.
బ్రో మళ్ళీ ఆహా
ఒక మనిషి మనం టార్చర్ చేస్తే మనం కొట్టాలి తిట్టాల్సిన అవసరం లేదన్నా. వాళ్ళు మనకి ఎట్లయితే నరకం చూపిస్తారో అదే నరకం చూపించినాం అనుకో, వాళ్ళు రియలైజ్ అవుతారు అంతే.
నువ్వు పిలిచినావు, ఇది షార్ట్ అయిపోయింది, నేను నాది ఓపెన్ చెప్పేసిన.
చెప్పేసిండు, ఇంకా నీదే ఉంది, మనోడు కూడా చెప్పేసిండు.
సారీ కాదు, బ్రోతో మాట్లాడు చాలు. ఆ బ్రోతో మాట్లాడుతాను.
నువ్వేమంటావు మరి?
ఆయన తెలుసు, ఆయన బ్రోక్ తెలుసు.
ఏమంటావు నువ్వేమంటావు మరి?
ఏమంటా అన్న, ఇంకేముంది అన్న, నీకేమన్నా
చూడొచ్చు ఇలా లొల్లి లాస్ట్కి ఎక్కడ దాకా పోద్దో, ఏమవుతుందో, ఎవరు ఎవరు కలుస్తారో, లాస్ట్కి హర్ష ఖుషి కలుస్తారో లేదా. ఇప్పుడు హర్ష చెప్పాల్సింది చెప్పేసిండు, నువ్వు వద్దన్నాడు. ఇప్పుడు హర్ష లేకపోతే నువ్వు ఉండగలవా?
ఉండలేను నేను, ఉండా నేను ఉండలేను.
ఉండలేను అన్నప్పుడు వంద రూపాయల ఆర్టిస్ట్ దగ్గర ఎందుకు వెళ్ళిపోయావు మరి నువ్వు? అది నీ తప్పు కాబట్టి లాస్ట్ ఏమవుతుందో చూడొచ్చు.